My channel professional plants Aqsa. ఇదిగోండి మందార చెట్టు పూలు ఇవి. ఒక 20 పూలు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మరగబెట్టుకోవాలండి. మందార లిక్విడ్ ఇలా మరగబెట్టుకొని చల్లారిన తర్వాత చిక్కగాను కలర్ఫుల్గా వచ్చింది చూసారా. ఆ పువ్వులో పోషకాలన్నీ దిగిపోతాయండి. మందార పువ్వులో ఈ లిక్విడ్లు పువ్వు చాలా జిగురు ఎక్కువగా ఉంటుంది. మెంతుల కన్నా జిగురు పువ్వులో ఉంటుందండి. ఇలా మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఐస్ ట్యూబ్స్ నేను స్టోర్ చేసుకుని పెట్టుకుంటానండి. నేను ఇలా ఐస్ ట్యూబ్స్ చేసుకోవటానికని ఒక మోల్డ్లో ఈ లిక్విడ్ వేసుకొని, ఇప్పుడు చలికాలం మనకు మందార పూలు దొరుకుతాయి కాబట్టి ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే నాకు సోప్స్ తయారు చేసుకోవటానికి ఆ ఐస్ ట్యూబ్స్ వేసుకుంటానండి. ఆ తర్వాత కుంకుడుకాయలు బాగా ఎండబెట్టి మిక్సీ జార్లు వేసుకొని చిన్న మిక్సీ గిన్నెలు వేసి ఇలా జల్లెడతో జల్లించుకుంటే ఇలా పొట్టు వచ్చేస్తుంది, మెత్తగా పిండి పడుతుందండి. ఆ పిండి నేను సోప్స్ హెయిర్ స్నానం చేయటానికి కానీ సోప్స్ తయారు చేసుకోవటానికి ఒక 4-5 స్పూన్లు వేసుకుంటానండి కుంకుడుకాయ పౌడర్ ఇది. ఆ తర్వాత 5-6 స్పూన్లు వేసుకుంటే మనం సోపు తలకు వాడాలంటే 5-6 స్పూన్లు వేసుకోవాలండి. అర కేజీ సోప్ బేస్కి 500 గ్రాముల సబ్బుకి 5-6 స్పూన్లు కుంకుడుకాయ పౌడర్ వేసుకోవాలి, మెజర్మెంట్ అది. ఆ తర్వాత ఇలా స్టోర్ చేసుకొని ఈ డబ్బాలలో పెట్టుకుంటానండి. ఇది రోజ్ ఫ్లవర్ పౌడర్ అండి. ఇది రోజ్ ఫ్లవర్స్ది, ఇది ఒక స్పూన్ వేసాను. ఆ తర్వాత ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకున్నది. ఇవేమో సోప్ స్మెల్ కోసమని వాడతానండి. ఈ 3 జాస్మిన్ రోజ్ అని ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకుంటాను. నేను ఈ పౌడర్ నిల్వ చేసుకుంటానండి సంవత్సరం పొడుగుతాను. నేను కుంకుడుకాయలు సబ్బు, కుంకుడుకాయలు తల స్నానానికి సబ్బు, ఈ రెండు వాడతాను. ఎక్కువ ఇంకొద్ది ఉంది కాబట్టి వేస్తున్నాను అందులో. హెయిర్కి మాత్రం కుంకుడుకాయలది పౌడరు 7-8 స్పూన్లు వేసుకోవాలండి. స్నానానికైతే 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఐస్ ట్యూబ్స్ నేను పెట్టుకొని జిప్ లాక్ కవర్లో పెట్టుకొని డీపర్లు వేస్తే గడ్డ కడుతుందండి. ఇదిగోండి 3 ఐస్ ట్యూబ్స్ తీసుకున్నాను. అవి అందులో నేను కుంకుడుకాయ పౌడరు, గులాబీ పౌడర్ ఇవి వేసుకున్నాను కదా. ఇది ముద్ద మందారాలతో చేశానండి ఇది. ఈ ఐస్ ట్యూబ్స్ ఆ కప్పులు వేస్తానండి. ఆ పౌడర్లో వేస్తే అది కరిగిపోతే లూజ్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఇలా కదుపుతుంటే అది లూజ్ అయిపోతుంది కదా, గడ్డ కరిగిపోతుంది. ఆ తర్వాత నేను సోప్ బేస్ అర కేజీ తీసుకొని ఇలా ఇదిగోండి కరిగిపోతుంది, వాటర్ వచ్చేస్తుంది చూడండి కరిగి ఐసు. ఈ సోపు ఎంత చక్కగాను పుండ్లు ర్యాషెస్ అవన్నీ పోతాయండి. అర కేజీ సోప్ వేసి ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కరిగిన తర్వాత ఇంకా సోప్స్ తయారు చేయటం మీకు తెలుసు కదా, ఎట్లా తయారు చేసుకోవాలనేది విధానం అనేది. ఇదిగోండి కరిగిపోయింది. ఇంకెక్కడన్నా ఒక పలుగ్గా ఉన్నా కూడా గడ్డలాగాను అది మనం మెల్ట్ అయ్యేది సోప్ బేస్లు వేస్తే అది కొద్దిగా కరిగిపోతుంది, అది ఇబ్బంది ఏముండదు. ఇదిగోండి ఈ రెండితోనే నేను తయారు చేశానండి. ఎంత చక్కగాను హెయిర్ చాలా బాగుంటాయి. చిన్న మంట మీద కరగబెట్టుకోవాలండి. ఇంకొద్దిగా ఉంది, అది కూడా కరిగిపోతుంది. ఈ రెండు చాలండి. హెయిర్ గ్రోత్ కావాలన్నా కూడా, మలినం పోవాలన్నా కూడా హోమ్ మేడ్ సహజంగా మనం వాడుకునేది. అందులో స్మెల్ కోసం రోజుది లిక్విడ్ అది మనం స్మెల్ కోసం అని వేస్తానండి అది. ఇదిగోండి పూర్తి కరిగిపోయింది. ఎక్కడన్నా ఉన్నా కూడా ఇంక అందులో కరిగిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు అలా తయారు చేసుకుంటే. మెల్ట్ చేసుకొని నేను సోప్ మోల్డ్లో వేసేసుకుంటానండి ఇట్లాగా కొద్ది కరిగిన తర్వాత. ఇదిగోండి కలర్ షేడ్ అయితే మారిపోతుంది, గ్రీన్ బ్రౌన్ షేడ్లో వస్తుందండి ఈ రెండు ఈ మూడు కలిపి వేస్తే. ఇదిగోండి ఈ మోల్డ్లో ఇలా తయారు చేసుకుంటాను. రెండో రోజు మనం సోపు ఊరకనే గట్టి పడిపోతుంది, అరగదు కూడా అండి. ఇలా చేసుకుంటే మనకు స్మెల్ కోసమని రోజుది ఆ లిక్విడ్ అది వేస్తానండి. ఈ రెండిటితోనేనండి నేను చేసుకుంటాను. అంతకుముందు ఈ రెండిటితోనే తల స్నానం చేసేవాళ్ళం, నానబెట్టుకొని షాంపూలు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంకంత చేత కావట్లేదు, అందుకోసమని సోపు రూపంలో తయారు చేసుకుందామని నేనైతే 2 నెలల నుంచి వాడుతున్నాను. ఇప్పుడు మొదట ఒక మగ్గు వాటర్ పోసేసుకొని ఎంటికల మీద, ఆ తర్వాత ఈ సబ్బు తీసుకొని ఇలా తలకు రుద్దేసుకుంటే చూసారా నురుగొస్తుంది. ఇలా రుద్దుకోవాలి. బట్టలు వాష్ చేసేటప్పుడు సబ్బు పెట్టుకుంటాం చూసారా, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ నురుగు వచ్చిందాకా అది చక్కగా మట్టిపోతుందండి. ఇదిగోండి రుద్దుతుంటే నురుగు వస్తుంది. మా పక్కింటి పాప పోసుకుంటానంటే నేను ఆ అమ్మాయి మీద పోసి చూపిద్దామని వీడియో తీశాను మీకు. నేను పోసుకున్నానండి, నేను వాడుతున్నాను 2 నెలల నుంచి. ఇంకా తర్వాత మీకు నిజంగా మీరు నమ్మాలి కదా నిజమా కాదా అనేది. అందుకోసమని ఈ పాపకు సోపు నేను తయారు చేసింది కుంకుడుగాయ మందార పువ్వు లిక్విడ్ది. ఈ రెండు చాలండి మనం వాడటానికి. హెయిర్ పెరగాలన్నా చూడండి ఎంత చక్కగా నల్లగానే ఉన్నాయి. అదే షాంపూతో పోసుకుంటే సిల్కీగా జారిపోతుంటాయి, పొడి పొడిగా ఉంటాయండి. కానీ కుంకుడుకాయ మందార పువ్వుతో పోస్తే అలా ఉండదు, బిరుసుగాను ఎంటిక గట్టిగా ఉంటుంది, జారిపోదు. తర్వాత పేలు పోతాయి, ఈపులు ఇవన్నీ పోతాయి. కుంకుడుకాయ చేదు ఉంటుంది కదా తలలో, ఆ చేదు వల్ల ఈ చుండ్రు కూడా పోతుంది, అన్నీ పోతాయండి ఇలా వాడే కొద్దీ. అందుకోసమని ఇలా వాడమని చెప్తే ఆ పాప పోసుకుంది. నేను చక్కగా ఉన్నాయా అంటే ఒక్క ఎంటిక ఊడలేదు అని చెప్పి తను వాడతానంది. నేను కూడా రెండో రోజు మళ్ళీ వాడానండి. ఇదిగోండి నా ఎంటికలు, నేను అదే సోప్ వాడాను. నేను కూడా చూపిద్దామని ఇలా వీడియో తీశాను. నా ఎంటికలు ఇదిగోండి ఇలా ఉంటాయి. అదే షాంపూ అయితే ఇలా ఉండవు, విడివిడిగాను పొడి పొడిగా జారుతూ ఉంటాయి. ఇది సహజంగా మనం కెమికల్ లేకుండా మన చెట్టు కుంకుడుకాయతో తయారు చేసుకున్న పౌడర్తో సోప్ కాబట్టి ఇలాగ ఉంటుంది. నల్లగాను ఉంటాయండి. వాడే కొద్దీ కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి ఇవే వాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మెల్ట్ చేసుకోవటానికి సోప్ బేస్ ఉంది కాబట్టి ఇలా చేసుకున్నాను నేను. ఇదిగోండి.